దేవి అమ్మమ్మ కథలకి స్వాగతం అండి. ఎలా ఉన్నారు? అంత బాగున్నారు కదా. ఈరోజు కథ మనం చెప్పే చందమామలో కథ అండి. బేతాళ కథలు అంటారుగా, పట్టి విక్రమార్క కథలు. దాంట్లోది అంటే విక్రమార్కుడు బేతాళుడి శవాన్ని భుజాన్ని వేసుకునేటప్పుడు అందులో ఉండే బేతాళుడు కథలు చెప్తూ ఉంటాడు కదా, ఆ కథల్లో అయితే మొదట్లో కథలు ఉండేవి, రాను రాను కూడా ఆ కథలు కల్పిత కథలు వచ్చినాయి. అలాంటిదే అనుకుంటాను ఇది కూడా. ఈ కథ కూడా నేను చదివింది, ఎవరు రాశారో నాకైతే తెలియదు, నేను చదివింది చెప్తున్నాను. నిజానికి కథ అనేది మనం నేను చాలామంది చూస్తున్నాను. అంటే యానిమేషను లేకపోతే ఎలాగో అలాగా క్రియేట్ చేసి బొమ్మలు అలా చెప్పే కంటే కథగా మనం చెప్తే పిల్లలు వింటారు. విని దాన్ని వాళ్ళ ఇమాజినేషన్ అంటే ఎవరి ఊహాశక్తికి వాళ్ళు ఊహించుకుంటారు. అంటే 10 మంది వినేటప్పుడు 10 మందికి కథలు 10 రకాలు ఉంటాయి అన్నమాట. అంటే వాళ్ళ వాళ్ళ మెదడుకి మనం ఒక పదును, ఎందుకంటే ఇది నాకు ఎక్స్పీరియన్స్. మా మనవాళ్ళు మనవరాళ్ళు నెక్స్ట్ ఏంటో చెప్పు, నెక్స్ట్ ఏంటో అంటే వాళ్ళు వెళ్ళిపోతారు. ఆ రాజు అనగానే అది ఊహలోకి వెళ్ళిపోతారు అనమాట. అందుకనే నాకు అలా ఇంట్రెస్ట్గా అనిపిస్తూ ఉంటుంది. సరే, ఇప్పుడు కథలోకి వస్తే నైమిశారణ్యంలో సిద్ధయోగి అనేటటువంటి ఒక గురువుగారు ఉండేవాళ్ళు. ఆయన ఏంటంటే మహాపండితుడు, అన్ని విషయాలు తెలిసినవాడు, సహృదయుడు, మంచి శిష్యుల పట్ల ప్రేమ కలిగిన వాడు. ఆయన దగ్గరికి చాలామంది వస్తూ ఉండేవాళ్ళు. ఆ దేశపు రాజు కూడా తన కొడుకుని భవిష్యత్ రాజుగా బాగా ఉండాలంటే ఈయనే సరైన గురువు అని అక్కడ చేర్పించాలని తీసుకొచ్చి చేర్పించాడు. ఆ రాకుమారుడు కూడా హర్షవర్ధనుడు అనమాట. ఇంకొక సామాన్య పౌరుడు, ఒక రైతు కొడుకు కూడా వచ్చేవాడు. వస్తే ఆ రైతు కొడుకు వచ్చాడు. వస్తే అతని పేరు అనంతుడు. అతను తండ్రి వచ్చి, గురువుగారు నా కొడుకు ఈ యుద్ధ విద్యలన్నా ఇవన్నా చాలా ఇష్టం అతనికి, మీరు అతనికి కొంచెం నేర్పించండి అని అడిగితే సరే నాయన అని చెప్పి చేర్పించుకున్నాడు. ఇద్దరికి నేర్పిస్తూ ఉన్నాడు. కానీ ఈ రాకుమారుడు అనుకున్న, నేను రాకుమారుని కదా, నాకు అన్నీ నాకు తొందరగా వచ్చేస్తాయి, నేనే మొదటి స్థానంలో ఉంటాను అనుకున్నాడు. కానీ ఇక్కడ వచ్చేసరికి అనంతుడే అన్నిట్లో ముందుంటూ ఉన్నాడు. కానీ ఇతనికి కొంచెం కష్టం కలుగుతుంది, ఏంటి నేను రాకుమారుణ్ణి కూడా నేను వెనకబడుతున్నాను అని. కానీ అనంతుడు ఎప్పుడు ఏమీ అనేవాడు కాదు, తనకు చెప్పింది చేసుకుంటూ వెళ్ళేవాడు అనమాట. ఒకరోజు ఈ గురువు గారు ఏం చేశారు, వీళ్ళని పని మీద అడవికి పంపించారు. పంపిస్తే అక్కడ ఒక ఎలుగుబంటి పల్లోకం వచ్చి వీళ్ళ మీద పడంగానే రాకుమారుడు హర్షవర్ధనుడు వెళ్ళాడు. వెళ్ళి కలబడ్డాడు. పడితే కానీ అతని వల్ల కాల ఆ ఎలుగుబంటు అతని మీద పడి చంపేసే ప్రయత్నం చేస్తుంది. అప్పుడు ఈ అనంతుడు ఏం చేశాడంటే చూస్తూ ఉండకుండా వెళ్ళి ఈ అతను ఆ ఎలుగుబంటి మీద బాగా యుద్ధం చేస్తూ బాగా అతనికి చివరికి ఏమైందంటే అతని ప్రాణం పోయే పరిస్థితి వచ్చింది. అప్పుడు ఇక్కడ ఉన్న మిగతా శిష్యుల్లో కొంతమంది వెళ్ళి గురువుగారు గురువుగారు అనంతుడికి ఇలా అని చెప్పి చెప్పంగానే ఆయన హడావుడిగా వచ్చి ఆ కమండలంలో మంత్రజలం ఆ ఎలుగుబంటి మీద చల్లాడు. చల్లంగానే అది కాస్త స్పృహ తప్పి పడిపోయింది. అప్పుడు అనంతుడిని తీసుకొచ్చి వైద్యం, ఆయన అసలే సిద్ధయోగి కదా, వైద్యం కూడా వచ్చు అనమాట. వైద్యం అంతా చేస్తే 10 రోజుల దాకా అతను స్పృహలోకి రాలా. వచ్చిన తర్వాత అప్పుడు అడిగాడు, గురువుగారు అడిగారు, ఏంటి నువ్వు నీ ప్రాణం మరి అతని హర్షవర్ధనుడి కోసం నువ్వెందుకు ఇంత ప్రాణానికి తెగించావు అని అడిగాడు. అడగంగానే అతను ఏమన్నాడంటే, నాదేముంది గురువుగారు, నేను చాలా సామాన్యమైన పౌరుణ్ణి, ఆయన దేశపు కాబోయే రాజు కదా, అతని ప్రాణం చాలా విలువైంది అని అన్నాడు. అనగానే నాయన నీకు మంచి బుద్ధి ఉంది, సద్బుద్ధివి నువ్వు అని మెచ్చుకున్నాడు గురువుగారు. కొన్నాళ్ళ తర్వాత అయినా సరే ఈ రాకుమారుడికి మటుకు మనసులో సంతోషం లేదు. ఆ పేరంతా అనంతుడికి వస్తుంది, పేరుకి నేను రాకుమారుడినే కానీ పేరంతా అతనికే వస్తుంది అని మనసులో చాలా మథన పడుతూ ఉండేవాడు. ఒకరోజు గురువుగారు మళ్ళీ అందరికీ ఒకసారి విలువిద్య పోటీలు పెట్టారు. పెడితే ఆ పోటీలో ఒక దండ చెట్టుకు తగిలించి బాణంతో ఆ దండని ఒక దేవతా విగ్రహం మెడలో వేయాలి, అది పోటీ అన్నమాట. ఆ పోటీలో రాకుమారుడు గెలిచాడు, అనంతుడు ఓడిపోయాడు. అప్పుడు తలకాయ ఊపి గురువుగారు తర్వాత చాటుగా, అనంతా నీకు ఇది రాని విద్య కాదు, నువ్వు ఎందుకు ఓడిపోయావు, నువ్వు కావాలని ఓడిపోయావు కదా అని అన్నాడు. అనగానే అవును అవును గురువు గారు అన్నాడు. ఎందుకంటే మరి అతను రాకుమారుడు కదా, నలుగురిలో తను ఓడిపోతే తను చిన్నపుచ్చుకుంటాడు, కాబోయే రాజుగారికి ఆ మాత్రం ఉండాలి కదా గౌరవం అని నేను ఓడిపోయాను. అరే నువ్వు ఎంత పిచ్చివాడివి, నీ భవిష్యత్తుని అతని కోసం ఎందుకు పణంగా పెడుతున్నావు నువ్వు? కాకపోతే నేను నీకు ఒక దీనికి తగినట్లుగా నేను నీకు కొంత వెసులుబాటు ఇస్తాను, ఎందుకంటే ఎవరికి చెప్పను ఖడ్గ విద్యల్లో కొన్ని మెళకువలు నీకు నేను చెప్తాను, అవి నువ్వు నేర్చుకో, నీకు చాలా ఉపయోగపడతాయి అన్నాడు. అనగానే అప్పుడు అతను అన్నాడు, అనంతుడు, నాకెందుకు, నేను సామాన్యమైన వాడిని, నా ప్రాణానికి ఏం భద్రత ఏం అక్కర్లేదు, అదేదన్నా ఉంటే హర్షవర్ధనుడికి చెప్పండి, ఆయన తను రక్షించుకుంటూ 10 మందిని కాపాడాల్సిన కాబోయే రాజు కదా అన్నాడు. సరే ఆ గురువు గారు ఏం చేయలేక సరేలే అని ఊరుకున్నారు. సరే ఇలా చాలా కొన్నాళ్ళు అలా నేర్చుకోంగా నేర్చుకోంగా చివరికి హర్షవర్ధనుడికి ఏంటంటే, నేనేదో అనుకున్నాను కానీ అబ్బాయి ఈ అనంతుడు ఏం కాదు, ఎట్లయినా నా రాజు కొడుకుని కాబట్టి నేనే గొప్పవాడిని అని బాగా గర్వంతో అహంకారంతో ఎవరిని లెక్క చేయకపోవటం, అందరినీ తిరస్కరించడం, తన మాట చెల్ల, అలా అహంభావం బాగా బాగా పెరిగిపోయింది అనమాట. బాగా పెరిగిపోయేసరికి అప్పుడు ఒకరోజు ఈ రాజుగారు కబురు పెట్టారు, మనం విద్యలన్నీ అయిపోయినాయి కదా, ఒకసారి మనం అందరినీ సభ ఏర్పాటు చేసి ప్రదర్శనకు పెడదాము అని చెప్పి కబురు చేశారు. సరే అందరినీ గురువు గారు బాగా పెద్ద మైదానాల్లో అన్నీ ఏర్పాటు చేశారు, సభ ఏర్పాటైంది.
అందరూ పోటీల్లో పాల్గొన్నారు. పాల్గొంటుంటే మిగతా వాళ్ళందరూ ఓడిపోయారు. అనంతుడు హర్షవర్ధనుడు మాత్రం మిగిలారు చివరికి. సరే, ఇద్దరిలో ఎవరు గెలవాలి, ఎవరు ఫస్ట్ అనేదానికి ప్రథమ స్థానం అని పోటీ జరిగింది. పోటీలో చివరికి ఇంకా ఒక్క కత్తి, ఒక్క అంక ఒక్కటి ఉన్నప్పుడు అనంతుడు గెలిచాడు. అనంతుడు ఏంటి, హర్షవర్ధనుడి చేతిలో కత్తిని ఒక్క దెబ్బతో ఎగరగొట్టేశాడు. అప్పుడు తలకాయ ఉంచుకొని హర్షవర్ధనుడు ఓడిపోయానని తలకాయ ఉంచుకున్నాడు. ఉంచుకుంటే అప్పుడు గురువుగారు తర్వాత అడిగారు, అవును ఎందుకు నువ్వు ఎన్నిసార్లు అతని గౌరవం కాపాడటానికి ఓడిపోయావు, రక్షించావు, కానీ 10 మందిలో ఎందుకు ఓడించావు అతన్ని నువ్వు అని అడిగాడు. అడిగితే అప్పుడు అదే అంటే ఈ ప్రశ్న భేతాళుడు విక్రమార్కుడిని అడిగారు. మరి మీకు తెలుసా, మీరు ఊహించగలుగుతారా చెప్పండి? అంటే నెక్స్ట్ నుంచి క్వశ్చన్స్ అడుగుతాను, ఈసారికి నేనే చెప్పేస్తాను. ఎందుకంటే అప్పుడు గురువు గారు ఇదే ప్రశ్న అతన్ని అనంతుడిని అడిగితే అనంతుడు అన్నాడు, అంతకుముందు అతను నాకు స్నేహితుడు, దేశానికి కాబోయే రాజు, అతన్ని ఒక స్థాయిలో చూడాలని నేను కోరుకున్నాను, కానీ అతనికి అహంకారం ఎక్కువైపోయింది. రాజు అనేవాడు మంచి సహృదయంతో 10 మంది పట్ల స్నేహభావంతో ఉంటే ఆ రాజ్యం బాగుంటుంది, ఆ దేశం బాగుంటుంది, ప్రజలు బాగుంటారు. కానీ అహంభావి అయిన రాజు సుపరిపాలన ఇవ్వలేడు. దానివల్ల నేనేదో త్యాగం చేసినందువల్ల దేశ ప్రజలు నష్టపోతారు, అందుకని నేను ఎలాంటి త్యాగం చెయ్యను, అతనికి బుద్ధి చెప్పాలని. అంటే నేనే కాదు, నాకంటే గొప్పవాళ్ళు చాలామంది ఉన్నారు, నేను మాత్రమే అని అనుకోకూడదు అని చెప్పటానికి నేను గెలిచాను, నాకేమి పదవో గొప్ప దానికోసం కాదు అని చెప్పి చెప్పాడు. చెప్పగానే గురుగారు, భేష్, నీకెంత విఘ్నత ఉందా, నీ ఆంతర్యం ఎంత గొప్పదా అన్నాడు. అందుకే కథ పేరు అనంతుడి ఆంతర్యం అన్నమాట. చూసారా అతని విచక్షణ అంటే ఒక రాజు బాగుంటే దేశం బాగుంటుంది, ప్రజలు బాగుంటారు. రాజుకి ఎప్పుడు అహంభావం ఉండకూడదు. ఇదండి కథ. మరి కథ మీకు నచ్చుతుంది కదా, నచ్చే ఉంటుంది కదా. చూడండి, మరి కామెంట్స్ కూడా స్టార్ట్ చేయండి తప్పకుండా. చెప్తే మీకు నచ్చిందో లేదో అంటే ఒకసారి ఇప్పుడే కదండి స్టార్ట్ చేశాను, చిన్న చిన్న తప్పులు ఉంటాయి, అడ్జస్ట్మెంట్లు ఉంటాయి. నేనేమో కరెక్ట్గా చెప్తున్నానో లేదో నాకు అంత తెలియదు, కొన్నాళ్ళు పోతే నేర్చుకుంటాను. మరి నేను నేర్చుకుంటూ మీకు నేర్పుతాను.